సార్, cryopreservation రూమ్‌లో పేషెంట్ సేఫ్టీ ఇంకా క్వాలిటీ కంట్రోల్ విషయంలో మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఈ క్రయో ప్రిజర్వేషన్ రూమ్‌లో మనము పేషెంట్ సేఫ్టీ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటామండి. ఫస్ట్ వచ్చేసి ఈ ట్యాంక్స్ అన్నింటిలో కూడా మనము లిక్విడ్ నైట్రోజన్ ఎవ్రీడే చెక్ చేస్తారనమాట మన స్టాఫ్ వచ్చేసి. సో దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేస్తే, ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇమీడియట్గా అలర్ట్ చేస్తారు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఈ రూమ్ టెంపరేచర్ వచ్చేసి కంప్లీట్గా 24/7 మనకి 18 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉండేటట్టు చూసుకుంటామండి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి ఆక్సిజన్ సెన్సర్స్. ఏమైనా ప్రాబ్లం వస్తే కనుక ఫస్ట్ ఆక్సిజన్ వచ్చేసి మనకి తగ్గిపోతుంది అనమాట ఈ రూమ్లో. సో ఏమైనా తగ్గిపోతే కనుక ఇమీడియట్గా అలారం ఉంటుంది అనమాట. దాంట్లో మనకి అలర్ట్స్ వస్తాయి, సెక్యూరిటీ అలర్ట్స్. సో దాంట్లో కూడా మనము యాక్సిడెంట్స్ కానీ లేకపోతే ఫైర్ యాక్సిడెంట్స్ కానీ అట్లాంటివి కనుక వచ్చేటప్పుడు మనకి అలారం అయితే వస్తుంది ఇమీడియట్గా. సో ఈ రూమ్ కంప్లీట్గా 24x7 మనకి సీసీటీవీ సర్వేలెన్స్ అయితే ఉంటుంది. సో దీంట్లో కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట, ఏమైనా ప్రాబ్లం జరిగిందా లేకపోతే ఏమైనా జరిగిందా అన్నట్టు మనకి తెలిసిపోతుంది అనమాట. సో అథరైజ్డ్ పర్సన్స్ ఒకటే మనం అలౌ చేస్తాం లోపలికి, అందరూ అలౌడ్ లేదండి.